ఒంగోలులో టీడీపీ నేత veeraiah chowdary దారుణంగా హత్యకి గురైనటువంటి నేపథ్యంలో హత్య చేయించిన వారు ఎవరైతే ఉన్నారో వారు నిందితులకి పోటీకి రెండు లక్షల రూపాయల చొప్పున వారు బేరం కుదుర్చుకున్నట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఆ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
veeraiah chowdary గారి హత్య నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఆయనని హత్య చేయించిన వాళ్ళు నిందితులకి ఒక పోటీకి రెండు లక్షల రూపాయలు ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏం జరిగింది ఆ ఘటనలో?
ఇప్పుడు ఆ ఘటన కన్నా కూడా నేను ప్రకాశం జిల్లా, ప్రత్యేకించి ఒంగోలులో ఉండేటువంటి లా అండ్ ఆర్డర్ సున్నితత్వం గురించి నేను ప్రస్తావిస్తాను. ఎందుకంటే నేను అక్కడ ఒక ప్రముఖ పత్రికలో నేను పనిచేశాను ఇన్ఛార్జిగా, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జిగా. అక్కడ కిరాయి మర్డర్లు ఎలా జరుగుతాయి, ఎంత కిరాతకంగా ఉంటారు వాళ్ళు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను అనేక న్యూస్ కూడా రాశాను అప్పట్లో. రౌడీ షీటర్ల వ్యవహారం ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా నేను చూశాను. అందుకే ఆ మధ్య సినిమా కూడా తీశారు.
వేటపాలెం బ్యాక్గ్రౌండ్లో
ఆడ జరిగినటువంటి ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని రోజా అలాగే శోభన్ బాబు ఇద్దరు యాక్టర్స్ దాంట్లో ఆ సినిమా ఉంటుంది. ఒక సినిమా తీస్తారు అప్పుడు ఓల్డ్ బ్యాక్గ్రౌండ్. అది అప్పుడు అదేంటంటే ఆ తన్ ఒక అమ్మాయిని రేప్ చేస్తారు, రేప్ చేసి చంపేస్తారు. చంపేస్తే వాళ్ళ తండ్రి ఏం చేస్తాడంటే కిరాయికి మర్డర్ మనుషులను మార్చుకొని ఆ ఎవరైతే రేప్ చేస్తారో వాళ్ళని మర్డర్ చేయిస్తాడు.
మనుషులు మాట్లాడు
అది జరిగింది అక్కడే. సర్పయాగం ఏదో పేరుతో తీశారు ఆ సినిమా, సర్పయాగం అనుకుంటా. మో శోభన్ బాబు రోజా కూడా ఉంటుంది దాంట్లో.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని తీశారు. సరే, ఆ తర్వాత నేను దాదాపు త్రీ ఇయర్స్ ఏం పనిచేశాను అక్కడ ఒక ప్రకాశం జిల్లా ఇన్ఛార్జిగా. అక్కడ ప్రకాశం జిల్లా పడమ వైపు ఏమో నక్సలిజం ఉంటుంది, తూర్పు వైపు అంటే ఒంగోలు ఇటు సైడ్ ఏమో రౌడీజం ఉంటుంది. ఇది ఆ జిల్లా శాంతి భద్రతకు సంబంధించినట్టు స్థూలంగా. ఈ రౌడీ షీటర్లు ఎలా ఉంటుంది, అక్కడ ఉండేటువంటి వ్యవహారం ఎలా ఉంటుందంటే మామూలుగానే కొంచెం రౌడీ ఎలిమెంట్స్ కానీ లేదంటే మర్డర్లు కానీ ఎక్కువ గుంటూరులో జరిగేవి గతంలో, గుంటూరులో ఎక్కువ ఉండేవి.
అవును.
అలాంటిది ప్రకాశం జిల్లా నుంచి సుఫారీ కుదుర్చుకుని గుంటూరు వాళ్ళని చంపే పరిస్థితికి వచ్చింది. అంటే గుంటూరులో ఉండే రౌడీ షీటర్లు పరస్పరం గొడవల్లో కూడా సుఫారీ ప్రకాశం జిల్లా ఒంగోలుకు సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళి మర్డర్లు చేసేవాళ్ళు. ఒక పేరుంది ఒంగోలుకి, ఒక బీరు ఒక పలావ్ ఇస్తే మర్డర్ చేస్తారని. ఆ స్థాయిలో అక్కడ ఉండేది. అంత సెన్సిటివ్ టౌన్ అది, అంత సెన్సిటివ్ టౌన్. అక్కడ సామాజిక వర్గాలకు సంబంధించి కూడా అక్కడ ఉంది. రెండు సామాజిక వర్గాలకు సంబంధించి అక్కడ ఎప్పుడు మర్డర్లు జరిగేది ఆ రెండు సామాజిక వర్గాల మధ్యలోనే.
ఓకే.
సరే, ఆ సామాజిక వర్గాల పేర్లు నేను ప్రస్తావించదలుచుకోలేదు, కానీ అక్కడ సెన్సిటివ్గా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు చాలా కాలం తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఆ ప్రాంతాన్ని బాగా రౌడీ షీటర్లని, తర్వాత ఫ్యాక్షనిస్టులని వీళ్ళందరినీ కంట్రోల్లో చేశారు. ఆ క్రమంలో ఒంగోలులో కూడా కంట్రోల్లోకి వచ్చింది అప్పుడు. అంతకుముందు వరకు కూడా అక్కడ రౌడీ షీటర్లు అసలు రేప్ చేయటం, మర్డర్ చేయటం, రేప్ చేసిన వాళ్ళని కాల్ చేయటం, ఇలాంటివన్నీ చాలా సంఘటనలు ఉన్నాయి. ఈవెన్ నేనే రిపోర్ట్ చేశాను. కళా చౌదరి అని ఒక అమ్మాయిని, కాలేజీ అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే న్యూస్ కూడా రాయలే చాలామంది అప్పట్లో. ఆ తర్వాత నేను వెళ్ళిన తర్వాత నేను మామూలుగా న్యూస్ రాసి వదిలిపెట్టారు మిగతా వాళ్ళు. నేను దాన్ని కొంచెం మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి న్యూస్ రాశాను. న్యూస్ రాస్తే అక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఒక ఒక అతను కొంచెం సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి నాయకుడు, ఆ తర్వాత ఒక ఆయనేమో అక్కడ ఉండేటువంటి ఒంగోలు స్థాయి లీడరు, వీళ్ళిద్దరూ ఎక్కువ ప్రమేయం ఉంది అనే యాంగిల్లో నేను కొన్ని ఆనవాళ్ళతోటి న్యూస్ రాసినప్పుడు దాని మీద కోర్టు కూడా కేసులు వేసారు, వాళ్ళు లీగల్ నోటీస్ పంపించారు. అప్పుడు అన్ని జరిగినాయి. ఆ తర్వాత వాళ్ళే విత్డ్రా అయ్యారు, సాక్షులు చనిపోయారు విచిత్రంగా దాంట్లో. సాక్షులు చనిపోయారు సాక్షులు చనిపోయారు ఆ కేసులో, కళాచౌదరి కేసులో సాక్షులు చనిపోతే ఆ కేసు ఎక్కడ నిలబడుతుంది? ఇప్పుడు నేను రాసిన ఇన్వెస్టిగేషన్ న్యూస్కి ప్రూవ్గా ప్రూవ్ చేయమంటే మన అసలు సాక్షులే లేనప్పుడు మనం ఎక్కడ ప్రూవ్ చేస్తాం? ఆ సాక్షులు చనిపోయినటువంటి క్రమంలో నేను న్యూస్ రాసేవాడిని. అప్పుడు దాదాపు రెండు మూడు నెలలు రాశాను. అసెంబ్లీలో కూడా పెద్ద కళాచౌదరి రేప్ అని అంటారు దాని మీద బాగా జరిగింది. సో అలాంటి సెన్సిటివ్ టౌన్ అది, ప్లస్ ఆ చుట్టుపక్కల ఏరియా. అందుకే లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా అక్కడ గట్టు తప్పనంత వరకే. గట్టు తప్పిందంటే మాత్రం అది ఎటు నుంచి ఎటు వెళ్తుందో కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు చాలా కాలం తర్వాత ఇప్పుడు గట్టు తప్పింది. అసలు యాక్చువల్గా ఎన్నికల ముందే గట్టు తప్పింది అక్కడ. ఎందుకంటే అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి సంబంధించి మీరు అబ్జర్వ్ చేస్తే ఎలక్షన్ ముందు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రిమ్స్లో ఎంత గొడవ చేశారు ఆ రోజున. వాళ్ళు తల్ల బాల్ కొట్టుకున్నారు, తగల కొట్టుకుని తల పగలగొట్టుకుని వాళ్ళు చికిత్స పొందుతుంటే వాళ్ళని కొట్టడానికి మళ్ళీ జనాలు వెళ్ళారు అక్కడ. అది కంట్రోల్ చేయడం చాలా టఫ్ అయింది. అంటే అది ఎంత సెన్సిటివ్గా ఉంది ఆ ఏరియా అనేది నేను చెప్తా. అందుకే రాక్షస గడ్డ అంటారు పూర్వీకులు, దాన్ని రాక్షస గడ్డ అంటారు. చాలామంది పెద్దోళ్ళని కదిలిస్తే కనుక చెప్తారు రాక్షస గడ్డ అనేది. అలాంటి ప్లేస్లో ఈవెన్ జర్నలిస్టులు పనిచేయడం కూడా చాలా టఫ్. గుంటూరు, ప్రకాశంలో మీకు కావాలంటే రికార్డు చేసుకోండి, ఎక్కువ కాలం పనిచేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఓకే, అదొక చదివితే ఇప్పుడు ఆ సెన్సిటివ్ ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ చాలా కాలం తర్వాత veeraiah chowdary murder జరిగింది. వీరయ్య పేరు, అతని పేరు. సరే ఏదో అంటారు చూసి ఆయన పాట కూడా రాశాడు, గుండవరం సుబ్బారావు అని, అక్కడ ఏరియానే ఒంగోలు అతని.
సు ఏదో అంటారు, అంటే సుబ్బారావు సుబ్బిగాడు సుబ్బారావు అవుతాడు, ఆ తర్వాత చౌదరి అవుతాడు అని ఓ చౌదరి గారు ఓ రెడ్డి గారు అని చెప్పి పాట కూడా రాస్తాడు దాని ఆయన. అవన్నీ చూసే ఆయన రాసింది కూడా పాట, ఓ చౌదరి గారు ఓ రెడ్డి గారు అని. సో ఇప్పుడు ఆ చ వీరయ్య అతని పేరు. సరే, వీరయ్య అనే అతను మామూలుగా నాకు తెలిసినంతవరకు నేను పనిచేసేటప్పుడు కూడా అప్పట్లో అతను మామూలు జస్ట్ ఒక ఏదో ఒక వైన్ షాప్ పెట్టుకొని బతకడానికి కోసం ఉండేవాడు. అలాంటి అతను ఇవాళ దాదాపు నాలుగైదు వందల కోట్లు పైన ఉందనేది ఒక ఎస్టిమేషన్. అన్ని వందల కోట్లు ఎలా వచ్చాయి? వ్యాపారాలు చేస్తాను అంటాడు. సో ఒక వ్యాపారాలు చేసిన మరి ఎన్ని టై ఎన్ని రకాల కేసులు ఉన్నాయి అతనికి నా తెలుసు నాకు, అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి అనేది. నేనున్నప్పుడు కూడా అతని మీద కేసులు ఉన్నాయి, నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు కూడా. సో అప్పటి నుంచి సరే ఒక రౌడీ ఎలిమెంట్గా అతను ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి సంపాదించేసాడు. సంపాదించినటువంటి క్రమంలో అనేక మంది శత్రువులు అతనికి ఉన్నారు, అన్ని పార్టీల నుంచి ఉన్నారు, ఒక పార్టీ నుంచి కాదు, అన్ని పార్టీల నుంచి అతనికి శత్రువులు ఉన్నారు. కారణం ఏంటంటే అతను చేసేటువంటి కొన్ని కొన్ని యాక్టివిటీస్. సో ఇప్పుడు అతన్ని సుఫారీ ఇచ్చి చంపేశారు. సుఫారీ ఇచ్చి చంపేశారు. ఎవరు చంపాయి ఎవరు చంపారు ఏంటి అనేది ఇప్పటివరకు అఫీ అఫీషియల్గా తెలియదు. రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. అది అమ్మనబ్రోలుకు సంబంధించి అతను స్వస్థలం అమ్మ అమ్మనబ్రోలు, అది అంతకుముందు ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఉండేది. ఇప్పుడు విడిపోయినటువంటి క్రమంలో సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో ఉంది అది. సో అతను వాళ్ళ ఊర్లో సంబంధించినటువంటి అతను ఏదో సుఫారీ కుదుర్చుకుని మర్డర్ చేశాడు రివెంజ్ తీర్చుకోవడానికి అని చెప్పి ఒకటి ఉంది. కాదు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కొంతమంది చేశారనేది ఇంకొక వర్షన్ ఉంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే రాబోయే రోజుల్లో నాయకత్వం లేకుండా తెలుగుదేశం పార్టీకి చేసేటువంటి క్రమంలో వాళ్ళు సుఫారీ ఇచ్చి చంపేయించారు అనేది ఒకటి. ఈ లిక్కర్ గొడవలు, తర్వాత మైనింగ్ గొడవలు, ఈ వ్యాపారాల్లో వచ్చినటువంటి వ్యవహారం, అందుకని ఈ మర్డర్ జరిగింది అనేది ఇంకొకటి. ఇంకోటి అండి తమాషా ఏంటంటే ఇదేదో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసుకున్నారు అనేది వస్తుంది, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు లిక్కర్ సిండికేట్లో ఎవరున్నారు? ఒక తెలుగుదేశం వాళ్ళు ఉన్నారా? కాదు. మీరు లెక్క తీసుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పవర్ బ్రోకర్స్ అందరు ఉన్నారు. సిండికేట్లో అందరు ఉన్నారు. సిండికేట్లు వేసి మద్యం బాదుకున్నారు. ఆ సిండికేట్లో పది మంది ఉంటే ఒక ఐదుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఐదుగురు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. లేదంటే ఒక ఐదు కొంచెం సంఖ్య అటు ఇటు మారుతుంది అంతే. కానీ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ సిండికేట్లో ఉన్నారు. ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళే వైన్ షాపుల్లో ఉన్నారు అనేది పచ్చి అబద్ధం. తర్వాత మైనింగ్ ఇసుకకు సంబంధించినటువంటి దాంట్లో ఒక తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఉన్నారనేది పచ్చి అబద్ధం. కాబట్టి దీన్ని ఒక తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరిగినటువంటి ఒక వివాదం కింద ఒక వర్షన్ బయటకు వస్తుంది. కాదు, ఇది పొలిటికల్కి సంబంధించినటువంటి యాక్టివిటీ కింద కనిపిస్తుంది, ప్లస్ పర్సనల్ యాక్టివిటీ కింద కూడా కనిపిస్తుంది. ఈ క్రమంలో సుఫారీ అసలు ఆ సుఫారీ కుదుర్చుకోవడం కూడా విచిత్రం. ఒంగోలులో ఒంగోలులో ఈ సుఫారీలు కుదుర్చుకోవడం అనేది ఒక్కొక్కటిది ఒక్కో రకంగా ఉంటుంది.
ఇప్పుడు ఇతని సుఫారీ ఏంటి, ఒక ఒక కత్తిపోటుకు రెండు లక్షలు. అందుకని చెప్పి వాళ్ళు మొత్తం కత్తిపోట్లు లెక్కేసుకుంటే యాభై రెండు కత్తిపోట్లు ఉన్నాయంట. అంటే యాభై రెండు ఇంటూ రెండు లక్షలు, లెక్క యాభై రెండు అంటే రెండు లక్షలు, రెండు లక్షలు అంటే యాభై రెండు ఇంటూ రెండు లక్షలు వేసుకో అంతే.
కోటి నాలుగు లక్షలు. కోటి నాలుగు లక్షలు.
ఎన్ని కత్తిపోట్లు అయితే అన్ని రెండు లక్షలు. అందుకని లెక్కేసి కత్తిపోట్లు ఇన్ని పొడిసావు మాకు డబ్బులు సుఫారీ. అది సేమ్ ఇలాంటిదే గతంలో జంట మర్డర్లు జరిగినాయి ఒంగోలులో. అప్పుడు నేను రిపోర్టింగ్ కూడా చేశాను. ఈ జంట మర్డర్లు జరిగిన అతను ఆ సుఫారీ కుదుర్చుకున్న అతను ఏం చెప్పాడు తెలుసా, మీరు చంపారా లేదని నాకు తెలియదు కదా, చంపామని చెప్పి ఇతను చెప్పారు వచ్చి పోలీసుల కథనం ప్రకారం అప్పట్లో, మీరు చంపారా లేదని నాకు మాకు తెలియదు కదా అంటే ఎవరైతే ఇద్దరిని ఒకేసారి చంపేశారో వాళ్ళ మెడకాయలు కోసి టిఫిన్ బాక్సులు తీసుకొచ్చి చూపించారు ఇతనికి, ఇది సుఫారీ ఇస్తాను అతనికి. ఆ స్థాయిలో ఒంగోలులో ఉంటాయి. అది ఆల్రెడీ పోలీసులు కూడా అప్పుడు ఆ న్యూస్ వచ్చింది అఫీషియల్గా. టిఫిన్ బాక్స్లో వాళ్ళ తలకాయలు కోసి తీసుకొచ్చి చూపించారు, ఇదిగో చూడండి చంపేసామని. అంత కిరాతకమైనటువంటి వాళ్ళు అక్కడ ఉంటారు. సో కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయింది ఇది, ఇది ఇంతటితో ఆగుతుందని చెప్పేసి నేనైతే అనుకోను. అక్కడ ఉండే పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి. మళ్ళీ రివెంజ్ ఉంటుంది.
ఓకే.
శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద ఉంది. లేదంటే మాత్రం అది ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలియదు మనకి. అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే అది పొలిటికల్ మర్డర్. అది అంటే ఆధిపత్య పోరు అనుకోవచ్చు. ఆధిపత్య పోరు ఎలా ఉంది అని అంటే ఇంట్లో వాళ్ళని కూడా తీసుకొచ్చి హింసించేటువంటి పరిస్థితికి వచ్చేది. సినిమాల్లో సీన్స్ చాలా చూస్తుంటాం మనం, డైరెక్ట్ ఫైట్ చేసుకోకుండా ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి హింసిస్తూ ఉంటాడు విలను. ఆ టైప్లో ఈ ఈ ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఉంది. అయితే ఇప్పటివరకు ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి పోలీసులు వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు పట్టుకోవాలి, ఇప్పటివరకు పట్టుకోవాలి. అక్కడ ఉండేటువంటి కొంతమంది పొలిటికల్ లీడర్స్ మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఆ సొంత రోజుల సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో key key persons Y S R Congress party వాళ్ళు, వాళ్ళ ప్రమేయం కూడా ఉందని చెప్పి వస్తుంది న్యూస్. అవన్నీ బయట రావాలంటే ముందు అసలు కత్తిపోట్లు పొడిచిన వాళ్ళు బయట రావాలి ముందు. ఇవన్నీ పేపర్ కథనాలు రకరకాల విధంగా స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూసే, అఫీషియల్ న్యూస్ రావాలి. ఇప్పుడు అదేది బియ్యం డాను చేశాడని ఒక వర్షను, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి ఓడిపోయిన అతను చేశాడని ఇంకొక వర్షను, ఇంకొక వర్షన్ ఏంటి అదేదో కుటుంబ సంబంధించినటువంటి వ్యవహారం అనేది ఇంకొక వర్షను, ఇంకొకటి ఏంటి లిక్కర్కి సంబంధించినటువంటి వ్యాపారాలు వచ్చింది అనేది ఒకటి, లేదు మైనింగ్ సంబంధించింది ఒకటి, అతనికి ఏదో డీసీసీబీ పదవి వస్తుంది రాబోయే రోజుల్లో అందుకని చెప్పేసి ఇతన్ని ఇప్పుడే వేసేద్దామని చెప్పి వేసేసారు అనేది ఒకటి. ఇవన్నీ ఇవన్నీ రకరకాలు వినిపిస్తున్నాయి. కాకపోతే నేను వీటన్నిటి జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే పోలీసులు అఫీషియల్గా ఎవరైతే ఉన్నారో హత్య చేసినటువంటి వాళ్ళు హంతకులను పట్టుకొని పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పేంత వరకు మనం ఏది నమ్మడానికి లేదు. ఇవన్నీ స్పెక్యులేషన్స్.
ఒకటి మాత్రం వాస్తవం, ఇది సెన్సిటివ్ ప్లేస్. అది ఆ సెన్సిటివ్ ప్లేస్లో ఇలాంటి జరగటం మాత్రం దురదృష్టకరం. లా అండ్ ఆర్డర్కి సంబంధించి మాత్రం అక్కడ కనుక స్ట్రిక్ట్గా లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో తీవ్ర పరిణామాలు మనం చూసే అవకాశం ఉంది.
Okay
ఆ స్థాయికి వెళ్ళకూడదని మనం కోరుకుందాం.
okay okay sir, thank you so much.
Thank you.